మీనరాశి వారు దుమ్ము లేపబోతున్నారు. ఫిబ్రవరి నెల చివరి వారంలో ఊహించని మార్పులు, వీరి జీవితం నక్క తోక తొక్కినట్లు మారబోతుంది. నమ్మలేని రాజయోగం వీరికి కలగబోతూ ఉందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఫిబ్రవరి నెల చివరి వారంలో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే గురువుగారిని సంప్రదించండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం పూజారి గారు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంగా ఉన్న వారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇలా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, ఏ విధమైన సమస్యలకైనా సరే ప్రత్యేకమైన పూజలు జరిపించి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తున్నారు. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. గురువు గారి ఫోన్ నంబర్ 8500799354. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందామండి. మీనరాశికి చెందినటువంటి వారికి సమయం చేపట్టే పనులలో కొన్ని అవాంతరాలు అనేవి కలగవచ్చు. ఆత్మస్థైర్యంతో వాటిని మీరు అధిగమిస్తారు. ఖర్చులను నియంత్రించడం మేలు. కనకధారా స్తోత్రం పఠించడం శ్రేయస్కరం. ధన లాభాలు ఉన్నాయి. ప్రారంభించబోయే పనులను సకాలంలో పూర్తి చేసే దిశగా ముందుకు సాగుతారు. కొత్త వస్తువులు సేకరిస్తారు. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కొందరి ప్రవర్తన మీకు కాస్త మనస్తాపాన్ని కలిగిస్తుంది. మీ మంచితనమే మీ ఎదుగుదలకు మూలం అవుతుంది. కిట్టని వారు చేసే ఆరోపణలను మీరు అసలు పట్టించుకోవద్దు. ఆర్థికంగా శుభకాలంగా గోచరిస్తుంది. అవసరానికి మించిన ఖర్చులు పెరగవచ్చు కనుక జాగ్రత్త. నవగ్రహ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలు కలిగిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఫిబ్రవరి నెల చివరి వారంలో మీనరాశి వారి జీవితం అంతా కూడా పూర్తిగా మారబోతూ ఉంది. మీరు కన్న కలలు అన్నీ కూడా నిజం కాబోతూ ఉన్నాయి. మీ విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా మీకు అనుకూల వాతావరణం అధికంగా ఉంటుంది.
అంతేకాదు, ఈ ఏడాది మీనరాశి వారికి ఆరోగ్యపరంగా మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పాలి. అంచనాల ప్రకారం ఈ సంవత్సరం మీకు ఆర్థిక దృక్కోణం నుండి సంపన్నంగా మారుతుంది. వ్యాపారంలో మీరు నిస్సందేహంగా గణనీయమైన లాభాలు కూడా సంపాదిస్తారు. మీ తెలివితేటలు మరియు జ్ఞానంతో మీరు మీ యొక్క వ్యాపారాన్ని సరైన దిశలో విస్తరించగలుగుతారు. మీరు సంపాదించే డబ్బైనా సరే సరైన స్థలంలో పెట్టబడుతుంది మరియు ఈ పెట్టుబడి మీకు కూడా చాలా ప్రయోజనం చేకూరుస్తుంది. ఈ సంవత్సరం మీకు కొత్త వాహనం కొనడానికి అనుకూలమైన సమయము మరియు అవకాశాన్ని కూడా అందిస్తుంది. 2025 సంవత్సరం మీరు మీ యొక్క జీవితంలో సానుకూల మార్పును అనుభవించవచ్చు. మీరు ఈ సంవత్సరం వ్యాపారాన్ని ప్రారంభిస్తే మీకు సహాయక పరిస్థితులు అనేవి ఉంటాయి. ఏదైనా సరే ఒక రకమైన భాగస్వామ్యం కూడా మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మీ కార్యాలయంలో మార్పులు త్వరగా జరుగుతాయి. ఇది భవిష్యత్తులో మీకు చాలా ప్రయోజనం చేకూరుస్తుంది. మీరు తెలివైన నిర్ణయాలు ఏదైనా పెట్టుబడి పైన అధిక రాబడిని సంపాదించడానికి మిమ్మల్ని అనుమతిస్తాయి. విధి యొక్క దయగల ఆశీర్వాదాల కారణంగా మీ యొక్క ఆదాయ వనరులు గణనీయంగా పెరుగుతాయి. ఫలితంగా మీ భవిష్యత్తు మెరుగుపరచడానికి మీకు ఎక్కువ ఆదా కూడా చేయవచ్చు. మీ నిలిచిపోయిన డబ్బును తిరిగి పొంది అదృష్టవంతులవుతారు. ఎవరికీ కూడా డబ్బు అప్పుగా ఇవ్వకుండా ఉండడం మేలు. ఈ కాలంలో గణనీయమైన డబ్బు సంపాదించడానికి మీకు చాలా అవసరమైన అన్ని సహాయాలు కూడా మీకు లభిస్తాయి. ఈ కాలం చాలా శుభప్రదమైనది. మీరు అన్ని విధాలుగా ప్రయోజనాలు పొందుతారు. అంచనాల ప్రకారం ఈ సంవత్సరం ఏ రకమైన వ్యాపారంతో సంబంధం ఉన్నటువంటి వ్యక్తులైనా సరే అపారమైన ప్రయోజనాలు అందిస్తుంది. ఫలితంగా మీరు కొన్ని ముఖ్యమైన వ్యాపార ఒప్పందాలను ముగించి మంచి ఆదాయం మరియు ఆనందాన్ని కూడా పొందగలుగుతారు. ఈ రాశికి చెందినటువంటి వారికి సమయం జ్యోతిష శాస్త్ర అంచనాల ప్రకారం ఆరోగ్యపరంగా గొప్ప సంవత్సరంగా ముందుకు సాగుతుంది. అదృష్టవశాత్తు ఈ సంవత్సరం మీ ఆరోగ్య ప్రయాణంలో మీకు ఎటువంటి అడ్డంకులు కూడా ఎదుర్కావు మరియు చాలాసార్లు మిమ్మల్ని మీరు ఆరోగ్యంగాను మరియు చక్కగా ఉంచుకోగలుగుతారు. ఈ సంవత్సరం విధి మీ యొక్క జీవితాన్ని సమృద్ధిగా, ఆరోగ్యం మరియు సంపదతో ఆశీర్వదిస్తుంది అని తెలుస్తోంది. మీరు మీ యొక్క మానసిక మరియు శారీరక ఆరోగ్యంతో సంతోషంగా ఉంటారు. 2025 సంవత్సరం మీరు ఎటువంటి ఆరోగ్యం గురించి అయినా సరే ఆందోళన చెందాల్సిన అవసరం అయితే అసలు లేదు. అలా కాకుండా మీరు మీ యొక్క పాత వ్యాధుల నుండి నయమవుతారు. ఈ సంవత్సరం మీరు ఫిట్నెస్ ఫ్రీక్గా మారుతారని కూడా తెలుస్తోంది. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మీరు ఫిట్నెస్ క్లబ్, జిమ్, ధ్యాన కేంద్రం మొదలైన వాటిలో చేరవచ్చని చెప్పడం కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉంది. ఇది దీర్ఘకాలంలో మీ యొక్క ఆరోగ్యానికి ప్రయోజనం కూడా చేకూరుస్తుంది మరియు మీ యొక్క రోగ నిరోధక శక్తిని కూడా ఈ సమయంలో పెంచబోతూ ఉంది. ఈ రాశికి చెందినటువంటి వారు కెరియర్ పరంగా ఖచ్చితమైనటువంటి అంచనా అయితే ఇక్కడ ఉంది. అంచనాల ప్రకారం ఈ సంవత్సరం మీరు కెరియర్లో అద్భుతమైన ఫలితాలను తెస్తుంది. మీరు కెరియర్లో కొత్త శిఖరాలకు తీసుకెళ్లడానికి మీరు ఏ రాయిని కూడా వదలరు. మీరు మీ యొక్క కెరియర్ మరియు వృత్తిపరమైన జీవితం పైన పూర్తి దృష్టిని కేంద్రీకరిస్తారు. మీ కెరియర్ కలలను వెంబడించడానికి మీరు కొంచెం కష్టపడి పనిచేస్తారు అనడంలో కూడా సందేహం అయితే లేదు. అదృష్టవశాత్తు ఈ కాలం మీకు చాలా రాజయోగం లాంటిది. మీ సామర్థ్యాలు మరియు నైపుణ్యం కారణంగా మీరు చేసే ప్రతిదానికి కూడా మీరు ప్రశంసించబడతారు. మీ ఉదార స్వభావం మరియు నైపుణ్యం కలిగి పని మీ ఇమేజ్ను పెంచుతుంది మరియు కార్యాలయంలో మీ ఖ్యాతిని కాపాడుతుంది. మీ సంపద, ప్రతిష్ట మరియు కీర్తి ప్రతిరోజు కూడా పెరుగుతూనే ఉంటాయని చెప్పడం కూడా ప్రోత్సాహకరంగా ఉంటుంది.
ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వారి జీవితంలో కూడా గణనీయమైన పెరుగుదల ఉండవచ్చు. మీరు మీ యొక్క పనితో అందరినీ కూడా సంతోషపెట్టవచ్చు. బహుశా మీరు మీ పనికి సంబంధించి కొంచెం ప్రయాణం చేయాల్సి ఉంటుంది. మీ యొక్క వ్యాపార పర్యటనలు కార్యరూపం దాల్చి మీ ప్రయోజనకరమైన ఫలితాలు అందిస్తాయి. దురదృష్టవశాత్తు వ్యాపార భాగస్వామ్యం కారణంగా మీరు కొంత నష్టాన్ని కూడా ఈ సమయంలో చవిచూడవచ్చు. ఈ కాలంలో మీరు ఎటువంటి భాగస్వామ్యాన్ని నివారించాలని సూచించారు. మీరు విజయం సాధించాలి అంటే మీ మూలధనాన్ని తెలివిగా పెట్టుబడి పెట్టడానికి మరియు కష్టపడి పనిచేయడానికి ఇప్పుడు సమయం. మీ విజయం గురించి గర్వంగా భావించకపోవడం ముఖ్యం. అందరినీ కలిసి తీసుకెళ్లడం పెద్దల బాధ్యత అని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరాభద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరిది. ఈ రాశిని శరీరాశి అని, ద్విస్వభావ రాశి అని, జలతత్వ రాశి అని పిలుస్తారు. ఈ రాశికి చెందినటువంటి వారికి సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. మీనరాశి వారి గురించి చూసుకున్నట్లయితే వీరికి శారీరక అనారోగ్యం కన్నా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతూ ఉంటారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో మీరు కంగారు పడుతూ ఉంటారు. పనులను ఎక్కువగా చేయడం వలన అతివేగంగా వీరు అలసిపోతూ ఉంటారు. సాధారణంగా ఈ రాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తే అది చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. మీనరాశి వారు వీరి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టపడతారు. వృత్తి ఉద్యోగాల్లో చాలా ఒడిదుడుకులు వీరికి తరచుగా వస్తూనే ఉంటాయి. అయినా సరే ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఎన్ని సమస్యలు ఉన్నా ప్రశాంతంగా వీరు నిద్రిస్తారు. వీరికి కళా సాహిత్య రంగాలలో మంచి ఆసక్తి, నిపుణత కూడా ఉంటాయి. ఈ రాశి వారి సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం చేత వీరి సమయాన్ని కూడా చాలా వృధా చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.